అగ్ని ప్రమాదం తాలూకు చేదు జ్ఞాపకాలు jeedimetla ప్లాస్టిక్ పారిశ్రామిక వాడను వెంటాడుతున్నాయి. వరుసగా మూడో రోజు కూడా మంటలు పూర్తిగా అదుపులోకి రాలేదు. 5 ఫైర్ ఇంజిన్లతో మంటలు ఆర్పేందుకు ఫైర్ సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయితే మంటలను అదుపు చేసే క్రమంలో ఇద్దరు ఫైర్ సిబ్బందికి గాయాలయ్యాయి. మంటల్లో చిక్కుకున్న 3 అంతస్తుల భవనంలో పూర్తిగా నేలమట్టమైంది. నల్లటి ఘాటైన పొగలు jeedimetla పరిసరాల్లో వ్యాపించి హిటాచి జేసీబీల సహాయంతో అధికారులు రక్షణ చర్యలు చేపడుతున్నారు. అయితే అగ్ని ప్రమాదం తర్వాత కంపెనీలో నుంచి వస్తున్న రసాయన పొగలతో స్థానికులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. jeedimetla ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, అప్డేట్స్ ఏంటి?
ఎస్ సౌజన్య, అగ్ని ప్రమాదం తాలూకు అంటే ప్రజెంట్ గా మొన్నటి నుంచి మొన్న మధ్యాహ్నం మొదలైనటువంటి అగ్ని ప్రమాదం అప్పుడు వరుసగా మూడో రోజు కూడా ఈ రోజు కూడా మంటలు పూర్తిగా అదుపులోకి రానటువంటి పరిస్థితి అయితే కనిపించింది. నిన్నటి వరకు కూడా 4 ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు. ఇప్పటికీ 5 ఫైర్ ఇంజిన్లు వాడినా కూడా మంటలను అదుపు చేయలేకపోతున్నారనే సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఫైర్ సిబ్బంది కూడా తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అయితే మంటలు అదుపు చేసే క్రమంలో అయితే ఇద్దరు ఫైర్ సిబ్బంది కూడా పూర్తిగా గాయాలైనటువంటి పరిస్థితి. మంటల్లో కూడా పూర్తిగా మూడంతస్తుల భవనం అయితే నేలమట్టం అయిపోవడం జరిగింది. నల్లటి ఘాటైన పొగలు కూడా మొత్తం కూడా అటు పరిసర ప్రాంతం అంతా కూడా jeedimetla పరిసర ప్రాంతాలు కూడా పొగ మంచు ఏ విధంగా ఉంటుందో పొగకు పూర్తిగా మంటల ఆహుతి అనేది పొగ రూపంలో మనకు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ కూడా అక్కడ ఇటు హిటాచి జేసీబీల సాయంతో అయితే ఇటు అధికారుల రక్షణ చర్యలు కూడా చేపడుతున్నా కూడా అక్కడ అగ్ని ప్రమాదం తర్వాత అయితే కంపెనీలో అయితే పూర్తిగా కంపెనీ నుంచి వస్తున్నటువంటి రసాయన పొగలతో అయితే అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు, స్థానికులు చాలా వరకు కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి. పొగతో పూర్తిగా రసాయనాలు కాబట్టి వాళ్ళు ఆ స్మెల్ కూడా భరించలేకపోతున్నారు. ఆల్మోస్ట్ నిన్నటి నుంచి కూడా మూడంతస్తుల భవనము పూర్తిగా నేలమట్టం అయిపోవడం, పూర్తిగా కాలిపోవడము, అక్కడ ఉన్నటువంటి భారీగా ఎవరికైతే ప్రాణ నష్టం అయితే ఇప్పటి వరకు వాటిల్లలేదు, కానీ ఆస్తి నష్టం అయితే భారీగా వాటిల్లిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ పూర్తిగా షార్ట్ సర్క్యూట్ నేపథ్యంలో అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకోవడం జరిగింది. షార్ట్ సర్క్యూట్ తో అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న తర్వాత హుటాహుటిన కూడా ఇటు అధికారులకు సమాచారం ఇవ్వడం, అక్కడికి ఫైర్ సేఫ్టీ సిబ్బంది కూడా చేరుకోవడం, అక్కడ మంటలను అదుపు చేయడానికి అయితే ప్రయత్నించారు. కానీ ఎక్కడికి కూడా మంటలను అదుపు చేసే ప్రయత్నంలో భాగంగా ఫైర్ సిబ్బంది కూడా ప్రయత్నిస్తున్న కొద్దీ కూడా మంటలు చాలా వేగంగా పొగ రూపంలో వాటిల్లడం, వాటిని అదుపు చేయడం చాలా కష్టతరంగా మారిందని చెప్పుకోవచ్చు. మూడో రోజు ఈ రోజు కూడా దాదాపుగా మంటలు తాత్కాలికంగానే కాస్త కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆ మంటల నుంచి వచ్చేటువంటి పొగ వల్ల చాలా వరకు కూడా స్థానికులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఇటు అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఎస్ఎస్వి ప్లాస్టిక్ పరిశ్రమలో అయితే మూడో రోజు కూడా ఇంకా అదుపులోకి రాలేకపోతున్నటువంటి మంటల వల్ల అయితే ఇటు అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు Soujanya.
Right, thank you Lahari.